Jagtial జిల్లా గొల్లపల్లి మండలం కేంద్రంలో వైశ్యభవన్ వేదికగా ఆత్మకూరు దమ్మన్నపేట గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీటీసీ గంగయ్య మరియు మాజీ సర్పంచ్ మిల్కూరి అనసూర్య చంద్రయ్య సహా మూడు వందల యాభై మంది కార్యకర్తలు ధర్మపురి శాసనసభ్యులు కొప్పుల ఈశ్వర్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండలు కప్పి పార్టీలోకి స్వాగతించారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ ఈ చేరిక అనేది గ్రామంలో పార్టీ బలోపేతం కోసం జరిగిందని అన్నారు.
అందరికీ ఆత్మకూరు దమ్మన్నపేట గ్రామం నుంచి విచ్చేసినటువంటి బర్లా తిరుపతి గారు, సైన్ల పోషమల్లు గారు, ఇంజపూరి కొమరయ్య గారు, మానాల తిరుపతి గారు, మానాల నరేష్ గారు, తిరువాల మల్లేశ్వర గారు, సంగెపు రెడ్డి గారు, సంగెపు శంకర్ గారు, మైస మల్లయ్య గారు, రాజు రవి గారు, రామగిరి తిరుపతి గారు, బొడ్డు నర్సయ్య గారు, మిట్ట అంజి గారు, మైస కొమరయ్య గారు, సోమరాజు గారు, మిట్ట దేవయ్య గారు, మానాల శేఖర్ గారు, మాదాస్ ప్రవీణ్ గారు, సుంచు మహేష్ గారు, ఇంజపూర్ నారాయణ గారు, ఇంజపూర్ మల్లేష్ గారు గారు బొడిశెట్టి ప్రభాకర్ గారు, బొడిశెట్టి శివ ఆంజనేయులు గారు, శివ పవన్ కుమార్ గారు, సోమశంకర్ గారు.
మాయమైపోయినా ఇక మీరే అంటే నిజంగా సార్ మీ అటువంటి ఎమ్మెల్యేలు విధంగానే పంపిణీ చేయవచ్చు. ఐదేళ్ళు నువ్వు సేవ చేసినావు కదా, ఊరికి ఏది అడుగుతా చేసినావు కదా, రెండు వందలతోటే తెల్లాటాలకు మాయమంత్రమైందా? రాత్రి బాగా మందు వంచేరు, నువ్వు చేసే కానీ నువ్వు అవసరం ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభంజనమే ఈ ఎన్నికలలో కొనసాగింది. కానీ ధర్మపురి నియోజకవర్గంలో ఒక ప్రత్యేక పరిస్థితిని మనం చూసినాం. కారణం ఏంటో తెలియదు కానీ ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి అయితే చూసినాం. వాస్తవంగా ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల్లో యాభై అరవై ఏళ్ళ నుంచి ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసడంతో పాటు, అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయడంతో పాటు, గ్రామాల అభివృద్ధితో పాటు, మరి ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలంటేనే ప్రభుత్వం అనేటువంటి పద్ధతులలో పనిచేసినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అలా ఇరవై నాలుగు గంటల కరెంటు దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది, మనందరికీ తెలుసు. కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కరెంట్ ఇయ్యని మాట వాస్తవం, మీ అందరికీ తెలుసు. రైతులకు పంట పెట్టుబడి ఇవ్వడం అనేటువంటిది నా భూతో నా భవిష్యత్తు ఏ రాష్ట్రంలో కూడా ఇదివరకు ఏ ముఖ్యమంత్రి అమలు చేయనటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రోగ్రాం. ఇలా మనం చూసిన తర్వాత రేపు వేరే రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలలో ఈ ప్రోగ్రాం ప్రవేశపెట్టాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకుంటున్నారు. పెన్షన్లు కావచ్చు, రైతు బీమా కావచ్చు, మిషన్ భగీరథ ద్వారా చెర్ల మరమ్మతులు చేయడం కావచ్చు, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా చెర్ల మరమ్మతులు చేయడం కావచ్చు, మిషన్ భగీరథ ద్వారా ఇంటి ఇంటికి నల్ల ఇవ్వాలనే ఆలోచన కావచ్చు. మరి బెస్త వాళ్ళకైతేంది, ముదిరాజులకైతేంది, ఆ చెరువులలోనే చేపలు పెంచడం కోసం ప్రభుత్వం ఉచితంగా చేపలు ఇవ్వడం కావచ్చు, గొల్ల కుర్మ వాళ్లకు గొర్రెలు ఇవ్వడం కావచ్చు. మరి ఈ విధంగా చూసుకుంటా పోతే బీసీ లోన్స్ కావచ్చు, పూర్తి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ లోన్స్. మొన్న చాలా మంది యాభై వేలు తీసుకున్నారు. ఎప్పుడు మనం కనివిని ఎరగలే, లోన్ అంటేనే మళ్ళా కట్టుడు ఉంటుంది. కానీ మన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఓ లక్ష రూపాయలు యాభై వేలు తీసుకున్నాడంటే వాళ్ళకి ఏదన్నా ఉపయోగపడాలి. చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకునేటోళ్ళు కావచ్చు, పళ్ళు పళ్ళు అమ్ముకునేటోళ్ళు కావచ్చు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు కావచ్చు, మిషన్ కుట్టు మిషన్ కుట్టుకునేటోళ్ళు కావచ్చు, లేదంటే రకరకాల చేపల బేరం చేసేటోళ్ళు కావచ్చు. ఎవరైనా బీసీ వర్గాలు ఒక యాభై వేల రూపాయలు తీసుకున్నారంటే వాళ్ళకి ఇది జీవితంలో ఉపయోగపడాలి, వాళ్ళ బ్రతుకుదెరువు మంచిగా కావాలని ఉద్దేశించినటువంటి స్కీమ్ బీసీ కార్పొరేషన్ లోన్.